నల్లగొండలోని 33వ వార్డులో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ప్రతి పౌరుడు బాధ్యతగా తన ఓటు హక్కు వినియోగించుకోవాలని మంత్రి పిలుపునిచ్చారు. రూరల్ ప్రాంతాల్లో కనిపించిన ఓటరు ఉత్సాహం అర్బన్ ప్రాంతాల్లో కనిపించడం లేదన్నారు. పాలకులను ప్రశ్నించాలన్నా నిలదీయాలన్నా ఓటే ఆయుధమని మంత్రి తెలిపారు.
నల్గొండ మున్సిపాలిటీని మున్సిపల్ కార్పొరేషన్గా ఏర్పాటు చేసి అసెంబ్లీలో ఆర్డినెన్స్ పాస్ చేపించి జరిగే తొలి నల్గొండ గ్రేటర్ నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్గా ఏర్పడి తొలి ఎన్నికల్లో నేను ఓటు వేయడం జరిగింది. ఇప్పుడే పేదవానికి ఎప్పుడైనా అవసరం వస్తే నా దగ్గర రావాలంటే సార్ ఏమనుకుంటాడు, ఆత్మగౌరవం కూడా పేదవాళ్ళకి అడ్డం వచ్చి ఇవాళ ఆత్మహత్యలు చేసుకుంటుంది. హైదరాబాద్లో ప్రజావాణి పెట్టినట్టు నల్గొండలో కూడా ప్రతి కార్పొరేటర్ ఒక వార్డు పెట్టిస్తా, వాళ్ళ ఆఫీసులో ఉండాలి, వాళ్ళు వచ్చిన దరఖాస్తు అంతా కూడా నాకు ఆన్లైన్లో పంపాలి. దానికంటే నేను కలెక్టర్ గారికి పంపడం, మేయర్కి పంపడం, స్పెషల్ ఆఫీసర్గా ఐఏఎస్ ఆఫీసర్ ఉంటారు వారికి పంపుతూ వారానికి 2 రోజులు నేను మున్సిపాలిటీలో ప్రతిరోజు 2 గంటలు ఉంటాను. నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే ప్రజలకు సంబంధించిన ఎన్నికలు ఇది, పేదోళ్ళకు సంబంధించిన ఎన్నికలు. మీ అందరికీ నల్గొండ అసెంబ్లీ సెగ్మెంటు టౌన్లో ఉన్న పేదవాళ్ళకు మాటిస్తున్నా, భరోసా ఇస్తున్నా, మీ ఇంటి పెద్దలాగా, మీ అన్నలాగా, మీ తమ్మునిలాగా మీరెవ్వరు నేను బతుకున్నంత కాలం మిమ్మల్ని గుండెల్లో పెట్టి చూసుకుంటాను. మీరు 5 సార్లు గెలిపించి రెండోసారి నల్గొండ చరిత్రలో 75 ఏళ్ళలో రెండోసారి ఎమ్మెల్యేనే గెలవలే. 5 సార్లు ఎమ్మెల్యేగా ఒకసారి పార్లమెంట్కు భువనగిరిలో పోటీ చేస్తే అక్కడ కూడా వచ్చి మీరు ఇండైరెక్ట్గా నాకు సపోర్ట్ చేసి ఇంత పెద్ద స్థాయికి తీసుకొచ్చిండ్రు. అందరూ కూడా చేయి గుర్తు ఓటేయండి. తెలంగాణ మున్సిపాలిటీలో 123, 7 మేయర్లు, 116 మున్సిపాలిటీస్కు సంబంధించి 110 గెలవబోతున్నాం. కార్పొరేషన్ 7 కార్పొరేషన్లో స్వీప్ చేసే కార్పొరేషన్ మొదటి ర్యాంకులో ఉన్నది నల్గొండ కార్పొరేషను. మరొకసారి మా పెద్దలందరికీ, మేధావులకు, టీచర్లకు నల్గొండ.